Audio Jungle.
Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో chole masala కర్రీని సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. శనగల్లో హై ప్రోటీన్ ఉంటుంది కదా, సో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి కూడా చాలా హెల్దీ డిష్ అన్నమాట. ఈ కర్రీ రైస్, రోటీ, చపాతీ, పూరి ఇలా దేంట్లోకైనా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ simple and tasty chole masala కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ కర్రీ కోసం ఇక్కడ నేను ఒక కప్పు దాకా శనగల్ని తీసుకున్నాను. ఇవి సుమారుగా 200 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఈ శనగల్ని ముందు రోజు నైటే వాటర్లో నానబెట్టి తీసుకుంటున్నాను. ఈ శనగల్ని కనీసం 7-8 గంటల పాటైనా నానబెట్టుకోవాలి. చూడండి, శనగలు అనేటివి బాగా నానాయి కదా. ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ని తీసేసి ఒక 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి 2 ఇంచుల అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే 10 వెల్లుల్లిపాయల్ని పైన పొట్టు తీసేసి వేసుకోండి. అలాగే 3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పును వేసుకోండి. కావాలంటే మీరు జీడిపప్పుకి బదులుగా ఎండు కొబ్బరినైనా వేసుకోవచ్చు. వీటన్నింటినీ కొంచెం నీళ్ళను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి 3 మీడియం సైజ్ టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ టమాటాలను కూడా ప్యూరీలాగా చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ప్రెషర్ కుక్కర్ని తీసుకోండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి 2 ఇంచుల దాల్చిన చెక్క, 4 లవంగాలు, 3 యాలకులు, 1 బిర్యానీ ఆకును వేసుకోండి. వీటిని కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయలను మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకొని రెడీగా పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం అల్లాన్ని వేసాం కాబట్టి అల్లాన్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న టమాటో ప్యూరీని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ పసుపు, స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని వేసుకోండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ దాకా chole మసాలాను కూడా వేసుకోండి. ఒకవేళ chole masala మీ దగ్గర లేకుంటే అర టీ స్పూన్ గరం మసాలా అయినా లేదా పావు బాజీ మసాలా ఉంటే దాన్నైనా వేసుకోవచ్చు. ఈ మసాలాలన్నింటినీ ఆయిల్లో 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న చోలేని వేసుకోవాలి. ఇదంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల దాకా నీళ్ళని వేసుకోవాలి. ఇవి సుమారుగా 150 ml వరకు ఉంటాయి. నీళ్ళని వేసి అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 7-8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
7 విజిల్స్ వచ్చాక కుక్కర్లోని ప్రెషర్ అంతా నార్మల్గా పోయాక ఓపెన్ చేసి చూస్తే చూడండి, థిక్ గ్రేవీతో మనకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు వాటర్ కొంచెం ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తే మరో 2 నిమిషాల పాటు ఉడికించి తీసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని Chole ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, ఇలా ప్రెస్ చేసి చూస్తే మెత్తగా ఉడికింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇందులోకి 1 టీ స్పూన్ దాకా కసూరి మెతిని ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా కొత్తిమీరను కూడా వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chole masala curry అయితే రెడీ అయిపోతుంది. కూరగాయలు లేనప్పుడైనా లేదా స్పెషల్గా చేయాలన్నా డెఫినెట్గా ఇలా కర్రీ చేసి చూడండి. అన్నం, చపాతి, పూరి ఇలా దేంట్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ chole masala కర్రీని మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఇంట్లో ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.